Praise Lord, హల్లెలూయా. అందరు కూడా మోకరిద్దాం. ప్రభు మనకిచ్చిన ఈ శ్రేష్టమైన మంచి తరుణంలో దేవుడు మన దేహాల్లో ఉంచిన ఆరోగ్యంను బట్టి, దేవుడు మనకిచ్చిన పరిస్థితులను బట్టి, ప్రభువే మన యందు జాలిపడి ఇంతవరకు ఎబినేజరుగా సహాయం చేస్తూ వచ్చిన దాన్ని బట్టి రెండు చేతులెత్తి thank you Jesus, thank you Jesus. అందరు చెప్దామా? Thank you Jesus. అందరు కూడా మోకరించి కన్నులు మూసి నోరు తెరిచి దేవునికి కృతజ్ఞత వందన వచనాన్ని మనం తెలియపరుద్దాం. హల్లెలూయా, హల్లెలూయా. ఇంకా ఇంకా కొంచెం స్వరమెత్తాలి, స్వరమెత్తాలి. అద్భుతమైన మిషనరీ స్టోరీస్ మనం వింటూ వచ్చాం. వారి జీవితంలో అద్భుతాలు చేసిన దేవుడే మన జీవితాల్లో కూడా అద్భుతాలు చేయబోతున్నాడు. వారిని వాడుకున్న దేవుడే ఈ కడవరి దినాల్లో మనల్ని వాడుకోబోతున్నాడు. ఎస్, హల్లెలూయా, హల్లెలూయా. అందరు కూడా నోరు తెరుద్దామా? నోరు తెరుద్దామా? అందరు కూడా నోరు తెరిచి use me Lord, use me Lord. ఏసయ్యా, ఏసయ్యా, నీ మహిమ కొరకు, అయ్యా నీ నామ ఘనత కొరకు. హల్లెలూయా, హల్లెలూయా. ఈ యవన కాలమందు అయ్యా నీ యొక్కనైనా ఉన్నతమైన శ్రేష్టమైన ఉద్దేశానుసారంగా హల్లెలూయా నన్ను వాడుకో అయ్యా, నన్ను బలపరచయ్యా, నాకు సహాయము చేయండి నాయన. అయ్యా నీ ఉన్నతమైన అయ్యా శ్రేష్టమైన కృపతో మమ్మల్ని ఆవరించు నాయన. అందరికి నోరు తెరవాలి, నోరు తెరవాలి. హల్లెలూయా, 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 హల్లెలూయా. దైవమే నీకు స్తోత్రములు, దైవమే నీకు స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు. We worship your name, we love you Lord. Hallelujah, hallelujah, hallelujah. అందరు కూడా కాసేపు ఆగకుండా ఆగకుండా ప్రభునామాన్ని గనపరుద్దాం, ప్రభునామాన్ని గనపరుద్దాం. ఏసయ్యా, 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 కృప కలుగునుగాక, కృప కలుగునుగాక, కృప కలుగునుగాక, కృప కలుగునుగాక, కృప కలుగునుగాక. యేసు, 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 యేసు నీకు వందనాలు, యేసు నీకు వందనాలు. మౌనంగా ఉండొద్దు, ఎవ్వరు మౌనంగా ఉండొద్దు. అందరు నోరు తెరుద్దామా? నోరు తెరవాలి, నోరు తెరవాలి. హల్లెలూయా, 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 హల్లెలూయా. దేవుని శక్తిగల బాహువు మన మీద చాపబడి ఉంటుండగా, దేవుని అభిషేకం మనలను తాకుతూ ఉంటుండగా, యేసునికి వందనాలు. అయ్యా నన్ను ఆకర్షించు నైనా, నన్ను బలపరచు, నన్ను నీ శక్తితో నింపు, ప్రార్థనాత్మను దయచేయండి ప్రభువా. యేసయ్యా, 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 కృప కలుగునుగాక, కృప కలుగునుగాక, కృప కలుగునుగాక. యేసు నీకు మహిమ చెల్లిస్తున్నాం, యేసు నీకు మహిమ చెల్లిస్తున్నాం. అయ్యా నువ్వు ఏదైనా చేయగలిగిన దేవుడువు, ఏదైనా చేయగలిగిన దేవుడువు. అయ్యా మా పక్షముగా ఉండి మా బాధ్యతలు నిర్వహించుచు ఉన్న దేవుడువు, మా పక్షముగా ఉండి మా కార్యాలు సఫలపరచుచున్న దేవుడువు. దేహములో ఆరోగ్యము అయ్యా, మా యొక్క మనసుకు కావలసిన జ్ఞానము అయ్యా, ఈ వయసులో మాకు కావలసిన కాపుదల క్షేమము దయచేయు దేవుడా.
Hallelujah, hallelujah. We worship your name. We exalt your name. Oh, we glorify your name, Lord. We lift up your name to be high, oh Lord. Oh Jesus, hallelujah. అందరూ కూడా ఆగకుండా ఆగకుండా మీ పరిస్థితులన్నీ మీరు మైమరిచి ప్రభును స్తుతించాలి, మైమరిచి ప్రభును స్తుతించాలి. Thank you, thank you, thank you Jesus. Thank you Lord. Thank you, thank you Jesus. వందనాలయ్యా, వందనాలయ్యా, వందనాలయ్యా. చెబుతూనే ఉండండి, చెబుతూనే ఉండండి. మీరు దేవునికి వందనాలు చెబుతూ ఉంటుండగా మీలో దేవుడు పెట్టిన ఆ ఆశీర్వాదము అది ఉన్నతమైన రీతిలో గంతులు వేసి బయటకు దేవుడు తీసుకొని రావాలని కోరుతున్నాడు. The God, the Christ lives in you is a hope of glory. నీ మహిమ నిరీక్షణైన దేవుడు నీలో నుండి బయట ప్రపంచానికి కనబడాలని కోరుతున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఆయన ఎక్కడో లేడు, మన మధ్యలోనే ఉన్నాడు. ఆయన ఎక్కడో లేడు, మనలో ఉన్నాడు. ఆయనను మీరు ఒక్కసారి పలకరించి ఆయనను మీరు స్తుతించుచూ ఉంటుండగా మీలో నుండి ప్రభావం, మీలో నుండి దేవుని శక్తి, మీలో నుండి దేవుని ఉన్నతమైన కార్యాలు ప్రపంచానికి దేవుడు చూపించాలని కోరుకుంటున్నాడు. ఓ hallelujah, hallelujah. Holy Spirit, you move Lord. Holy Spirit, you take charge over this place. Oh hallelujah, hallelujah, hallelujah. Thank you Holy Spirit for filling me. Thank you Holy Spirit for take charge over this place. యేసయ్యా, యేసయ్యా, యేసయ్యా. అయ్యా మీరే ఈ ప్రతి ఒక్కనైనా తండ్రి అణువణువును ఆవరించండి. అయ్యా మీరే కంట్రోల్లోనికి తీసుకొనండి నాయన. అనాలోచనగా ఎవ్వరు ఉండకూడదు ప్రభువా. వారు నిన్ను స్తుతించుచూ ఉంటుండగా, వారు నిన్ను మొరపెడుచూ ఉంటుండగా మీరు నడిపించే కాపరివి నాయనా. హల్లెలూయా, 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 హల్లెలూయా. యేసు నీకు వందనాలు, యేసు నీకు వందనాలు, యేసు నీకు వందనాలు. అందరూ నోరు తెరిచి, నోరు తెరిచి ప్రభుని మహిమపరుస్తూ ప్రభుని స్తుతిద్దాం, స్తుతిద్దాం. హల్లెలూయా, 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 హల్లెలూయా. యేసయ్యా జీవజలమా, యేసయ్యా, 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 యేసు, యేసు నీకు మహిమ రాజా, నీకు మహిమ రాజా. యేసయ్యా, యేసయ్యా, యేసయ్యా. ఆగద్దు, ఆగద్దు, ఆగద్దు. ప్రభుని స్తుతించండి, ప్రభుని స్తుతించండి. హల్లెలూయా, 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 హల్లెలూయా. జీవజలముగా నిలిచావని, జలనిధిగా నాలో ఉన్నావని, జనులకు దీవెనగా మార్చావని, జగతిలో సాక్షిగా ఉంచావని, ఉత్సాహగానము నే పాడనా, ఉత్సాహగానము నే పాడనా, ఏదైనా నీ కొరకు చేసేందుకు ఇచ్చితివి బలమైన నీ శక్తిని. ఇది ఏ చాలును నా జీవితాంతము, ఇలా నా కన్నీయు నీవే గదా. ఓ అందరూ కలిసి చప్పట్లు కొడుతూ యేసయ్యా నా ప్రాణమా ఘనమైన స్తుతిగానమా, యేసయ్యా ఘనమైన అద్భుతమైన పాడదామా. ఆశ్రయమైన నీ సంరక్షణయే నన్ను నీడగా వెంటాడెను, నే అలయక నడిపించెను. నా జీవమ పాడు, నా క్ష నీకే ఆమేన్ ఆమేన్. నా స్నేహము అయ్యా నీవే, చిరకాలం నాతో ఉంటానని, క్షణమైనా వీడిపోలేదని, అయ్యా నీలో నన్ను చేర్చుకున్నావని, తండ్రితో ఏకమై ఉన్నామని ఆనందగానమునే పాడన. పాడాలి పాడాలి. ఆనందగానము అహ ఏదైనా నాకున్న సంతోషము నీతోనే కలిగున్న అనుభవం. ఓహో ఏదైనా సంతోషము నీతోనే కలిగున్న అనుబంధమే, సృజనాత్మకమైన నీ కృప చాలు, నే బ్రతికున్నది. చెప్పాలి మాట. సృజనా నీ కృప చాలు, నే బ్రతికున్నది నీ కోసమే యేసయ్యా. ఘనమైన స్తుతిగానమా యేసయ్యా, యేసయ్యా తండ్రి బలమైన మధురము కాదా నీ నామ ధ్యానం, మరపురానిది నీ ప్రేమ మధురం. ఆ మేలు చేయుచు నన్ను నడుపు వైనం, క్షేమముగా ఈ లోక పయనం. స్తోత్ర గీతముగానే పాడన అయ్యా, స్తోత్ర గీతముగా అందరు నోరు తెరిచి స్తోత్ర గీతముగానే పాడన ఈరోజు స్తోత్ర గీతముగా ఆ నిజమైన అనురాగం చూపావయా, స్థిరమైన అనుబంధం నీదేనయ్యా. ఆ నిజమైన చూపావయా, స్థిరమైన అనుబంధం నీదేనయ్యా. స్తుతుల సింహాసనం నీ కొరకేగా, ఆసీనుడవైనను పాలించవా. స్తుతుల సింహాసనం నీ కొరకేగా, ఆసీనుడవైనను ఓ నా జీవమ్మ. పాడదాం. నీకే నీకే నా స్నేహము. ఆమేన్. అందరూ ఏక మనసుతో కలిసి ప్రభునామాన్ని గొప్ప చేద్దాం. ఆరాధ్యుడా నా జీవమ, గ్లోరీ కోరాబాషందే నీవే ఆరాధనకు యోగ్యుడా నా స్నేహము. ఓ ఓహో నీవే ఆ యేసయ్యా ఘనమైన స్తుతిగానమా ఆ యేసయ్యా నా ప్రాణమ ఘనమైన స్తుతిగానమా అద్భుతమైన నీ ఆదరణే ఆశ్రయం నీ సంరక్షణయే నన్ను నీడగా తండ్రి నన్ను ఓహో నడిపించెను. ఆరాధన నీకే, స్తుతి ఆరాధన ఆరాధన నీకే, ఓ ఆరాధన స్తుతి పాత్రుడా స్తోత్రార్హుడా నీకే, నీకే ఆరాధన తండ్రి. స్తుతి పాత్రుడా పరమ తండ్రి నీకే ఆనందమే పరమానందమే నీలో నీలో నా యేసయ్యా, నీలో నా యేసయ్యా, నీలో ఆమేన్ ఆమేన్. నీలో నా యేసు ఆనందమే పరమానందమే నీలో నా యేసయ్యా, నీలో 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 నీవే నీవే నమ్మదగిన నీవు నా పక్షమై నిలిచేయున్నావు. నీవే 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 నమ్మదగిన దేవుడవు, దేవుడవు, దేవుడవు యేసయ్యా, యేసయ్యా, ఆమేన్, ఆమేన్, యేసయ్యా. హల్లెలూయా, హల్లెలూయా. అందరి బిగ్గరగా చప్పట్లు కొడుతుంటుండగా పరిశుద్ధాత్ముడు మన మధ్యలో ఖురబ షందేరియాల రందే రబల రద రమ షందు యేసయ్యా, యేసయ్యా, ఆరాధన నీకే, నీకేనయ్యా యేసయ్యా. ఈ స్తుతిని మీరు అంగీకరి బిగ్గరగా చప్పట్లు కొడుతూ చప్పట్లు కొడుతూ తోరిమల రద రబ బల కొడరబ షందే ఆరాధన నీకే పరమ తండ్రి, ఆరాధన నీకే యేసయ్యా, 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 యేసయ్యా. అందరూ దేవుని శక్తిని పొందుతూ యేసయ్యా, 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 ఆరాధన నీకే నా యేసయ్యా, స్తుతి ఆరాధన నీకే నా. ఓ రబ షదే రమల రధురమ షదురమ. ఓ జీసస్, జీసస్, హోలీ స్పిరిట్, ఒక్కొక్కరిని దర్శించు నాయన, దర్శించు నాయన. నీ ఆత్మ ప్రత్యక్షత ఒక్కొక్కరికి మీరు అనుగ్రహించండి. ఓ Holy Spirit, touch every one Lord, touch every one Lord. కురబల రధ రబ షందే యేసయ్యా, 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 యేసయ్యా. ఓ పరమ తండ్రి, నీకు మహిమ, నీకే మహిమ. ఆది అంతమైన దేవా నీకు మహిమ, పునరుత్థానుడా నీకు మహిమ, ఆశ్చర్య కార్యములు జరిగించువాడా నీకు మహిమ. యేసయ్యా, యేసయ్యా, యేసయ్యా. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. బిగ్గరగా చప్పట్లు కొడుతూ దేవుని ఆత్మ చేత నింపబడుచు, నింపబడుచు, అందరు కనులు మూసి, కనులు మూసి చప్పట్లు కొడుతుంటుండగా దేవుని ప్రభావం, దేవుని శక్తి, ఆయనలో ఉన్న మహిమ. తురమ శతరి అలరందే రబల బరబ తురమ శతుల బల బలవ. యేసయ్య, యేసయ్య. బిగ్గరగా చప్పట్లు కొడుతూ, చప్పట్లు కొడుతూ దేవుని శక్తిని పొందండి, దేవుని శక్తిని పొందండి. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా. నిజమైన దేవా, నిత్యుడైన దేవా, ఆరాధనకు యోగ్యుడా. హల్లెలూయా, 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 హల్లెలూయా. యేసయ్యా, యేసు. అలా రెండు చేతులు పైకెత్తి, అలా రెండు చేతులు పైకెత్తి, రెండు చేతులు పైకెత్తి, అయ్యా నన్ను నింపు, అయ్యా నన్ను దర్శించు, అయ్యా నన్ను నీ శక్తి చేత నింపు, నన్ను నీ బలము చేత నింపు, అయ్యా నీ ప్రభావము చేత నింపు. యేసయ్యా నీ మహిమ కొరకే మమ్మల్ని సృజించిన దేవుడు నాయనా. హల్లెలూయా, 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 హల్లెలూయా. యేసయ్యా, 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 యేసయ్యా. కృప చూపువాడా, కృప చూపువాడా, కృప చూపువాడా, దీర్ఘశాంతుడా, మమ్మల్ని మోస్తున్నవాడా, మమ్మల్ని పలకరిస్తున్నవాడా, మా జీవితంలో అద్భుతాలు చేస్తున్నవాడా. యేసయ్యా నీ కార్యాలు ఉన్నతమైనవి, నీ ప్రభావము కలిగిన కార్యాలు ఉన్నతమైనవి, నీ ఆలోచన అతి గంభీరమైనవి నాయన. ఓ హల్లెలూయా, హల్లెలూయా. మేలు చేయుటలో ఆనందించు దేవుడు ఆయన. ఆశ్చర్య కార్యాలు చేయుటలో ఆయనకు ఆయనే సాటి. నీ వంటి వారి లోకంలో ఎవరు లేరు నాయన. ఎల్షదాయి దేవా, ఎల్రోయి, నీకే మహిమ రాజా, నీకే మహిమ. ఓ హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. యేసయ్యా, యేసయ్యా, యేసయ్యా. అందరిలాగా కనిపెట్టండి, కనిపెట్టండి. ప్రభు మీతో ఆయన స్వరమిచ్చి మాట్లాడుతూ ఉన్నాడు. ఆయన మీతో మిమ్ము గురించిన సంగతులు మీతో తెలియపరుస్తాడు. ఆయన నోరుండి మాట్లాడే దేవుడు, కన్నులుండి చూచే దేవుడు. మీ పరిస్థితులన్నీ ఆయనకు తెలుసు. Yes, he know everything about your life and your future. దేవుడు ఖచ్చితంగా మీ భవిష్యత్తు గురించిన ప్రణాళిక ఆయనకు తెలుసు. హల్లెలూయా. యేసయ్యా, అన్నిటికీ ఆధారమైన దేవుడు, అన్ని విషయాల్లో మనకు తోడుండే దేవుడు. ఆయన తన కార్యాలు మన జీవితాల్లో నెరవేర్చడానికి మన మధ్యలోనికి చేసిన ఉన్నతుడైన దేవుడు. Thank you Lord. హల్లెలూయా. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, ఉన్నతమైన శ్రేష్టమైన నీ నామమును బట్టి నీకు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. ఇప్పటికీ ఎప్పటికీ నీ నామమే ఘనపరచబడదగినది నైనా. మరొకసారి నీ పాదాల చెంతకు చేరున్నాం. మమ్మల్ని మేము నైనా తగ్గించుకుంటూ నీ నామాన్ని హెచ్చిస్తూ ఉన్నాం.
ఈ రాత్రి మరొకసారి నీ ప్రత్యక్షత మీరు మాకు అనుగ్రహించండి. ఇక్కడ ఎంతమంది అయితే చేరి వచ్చారో వారి వారి జీవితం పట్ల మీరు కలిగి ఉన్న గొప్ప ప్రణాళిక కొరకు స్తోత్రం చెల్లిస్తున్నాను. ఇదిగో నేను ఎంతమంది అయితే ఈ రాత్రి నిన్ను మనసారా ఆరాధిస్తూ వచ్చారో, నేను వారి జీవితంలో మీరు అద్భుతాలు జరిగించి మహిమకరంగా వారి భవిష్యత్తును మలచి, అయ్యా వారు అనుకున్న దానికన్నా, అడిగిన దానికన్నా, నైనా వారి మనసులో తలస్తూ ఉన్న దానికన్నా అద్భుతమైన రీతిలో వారి జీవితాల్లో కార్యాలు జరిగించి మహిమ మీరు పొందమని ఈ చిన్న స్తుతి ఆరాధనని పాదాలకు సమర్పించి వేడి పొంది ఉన్నాం పరమ తండ్రి. అందరూ చెప్దాం ఆమెన్, ఆమెన్, ఆమెన్. అందరూ కూడా కూర్చుందాం. ఈ సమయంలో దేవుని వాక్యాన్ని మనం ధ్యానం చేయబోతున్నాం. మీరు.